Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి dilpasand అండి. మనం బేకరీలో కొనుక్కునే dilpasand ఇంట్లోనే ఈజీగా సింపుల్ వేలో చేసుకోవచ్చండి. టేస్ట్ మాత్రం అచ్చం మనం బేకరీలో కొన్నట్టుగానే వచ్చేస్తుంది. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు మైదా పిండిని వేసేసుకోవాలి. ఇలా మైదా పిండి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే చిటికెడంతా ఉప్పును కూడా వేసేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదారను వేసేసుకోండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసుకోండి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ని కానీ బటర్ని కానీ వేసుకోవచ్చండి. ఆయిల్ వేస్తే బాగా హీట్ చేసి పెట్టుకున్న ఆయిల్ని వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. మనకి పిండి అనేది ఇలా ముద్ద కట్టేసుకోవాలి. మనం అప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేసేస్తూ పిండిని చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలిపేసుకోండి. మనకి పిండి అనేది లూజ్గా ఉండకూడదండి, కొంచెం సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరిని వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు టూటీ ఫ్రూటీని కూడా వేసేసుకోవాలి. ఎండు కొబ్బరిని మిక్సీ పట్టకుండా ఇలా తురిమేసి వేసేసుకోండి, మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే రెండు టీ స్పూన్ల వరకు బాదం పప్పును కూడా వేసేసుకోండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా వేసేసుకోవచ్చండి. నేనైతే బాదం మాత్రమే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు మనకి షుగర్ని వేసేసుకోవాలండి. మనం తీసుకున్న ఒక కప్పు మైదా పిండికి రెండు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మరి చక్కెర ఎక్కువగా వేసుకున్నా కూడా dilpasand అనేది బాగా స్వీట్ అయిపోతుంది. రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే మనకి షుగర్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు వాటర్ని వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల మనకి స్టఫింగ్ అంతా మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ స్టఫింగ్లోకి మనం కుంకుమ పువ్వు కానీ లేదా ఫుడ్ కలర్ కానీ వేసేసుకోండి. మనకి dilpasand అనేది మంచి కలర్లోకి వస్తుంది. నేనైతే చిటికెడంతా రెడ్ ఫుడ్ కలర్ని వేసుకున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపెట్టుకున్న స్టఫ్ని మనం పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకి మనం కలిపెట్టుకున్న పిండి అయితే కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఒకసారి కలిపేసుకొని ఫ్లోర్పై పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొడిపిండి చల్లుతూ మీకు ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా అయితే ఒత్తేసుకోవాలండి. మధ్య మధ్యలో పొడిపిండి చల్లుతూ మనమైతే ఈ చపాతీని ఒత్తేసుకోండి.
లేదా ఆయిల్ని కానీ బటర్ని కానీ మనకి చపాతీ కర్రకి రాసేసుకొని ఒత్తేసుకోవాలండి. ఇలా నేనైతే పొడిపిండితో ఒత్తేసుకుంటున్నాను. బాగా పల్చగా అయితే ఒత్తేసుకోండి. అప్పుడే మనకి dilpasand అనేది మంచిగా క్రిస్పీగా వస్తుంది, లోపల కూడా పిండిగా ఉండదు. ఇలా ఒత్తుకున్న తర్వాత మనం నెయ్యి అప్లై చేసేసుకొని ఇలా పొడిపిండి చల్లుతూ మళ్ళీ చపాతీలాగా ఒత్తేసుకోవాలి. ఇలా ఒక టూ టైమ్స్ అయితే చేయాలండి. టూ టు త్రీ టైమ్స్ అయితే ఇలా నెయ్యి వేసి చేసుకోవడం వల్ల మనకి లోపల అనేది ఇలా లేయర్స్ లాగా వచ్చేస్తాయి. నేను చూపిస్తున్న ఈ విధంగా అయితే నెయ్యిని వేసి ఒత్తేసుకోండి. ఇలా ఒక టూ టు త్రీ టైమ్స్ అయితే చేసేసుకోండి. నేను ఇలా చేసిన తర్వాత స్టఫింగ్ని అయితే ఈ చపాతీలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం స్టఫింగ్ని మనమైతే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎడ్జెస్ని ఇలా అన్నిటినీ ఒకదానిపై ఒకటి అంటిస్తూ ఇలా అయితే చుట్టేసుకోండి. నేను చూపిస్తున్న ఈ విధంగా అయితే చుట్టేసుకోండి. ఇలా మనం స్టఫింగ్ అనేది ఏది బయటికి రాకుండా ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఫ్లోర్పై పెట్టేసుకొని కొంచెం పొడిపిండిని చల్లుతూ జస్ట్ ఇలా వేళ్ళతోనే మనం స్ప్రెడ్ చేసేసుకోవాలండి. మీరు కర్ర సహాయంతో ఏమీ చేయకండి. మీరు చపాతీ కర్రతో చేస్తే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. జస్ట్ ఇలా కొంచెం పొడిపిండిని చల్లుతూ మీరు వేళ్ళతో ఇలా ఒత్తేసుకోండి. ఇది మరీ పల్చగా ఉన్నా బాగుండదని కొంచెం మందంగానే ఉండాలి. ఇలా రెండు వైపులా మెల్లగా స్ప్రెడ్ చేసేసుకోండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటే అంత సైజులోకి అయితే ఒత్తేసుకోండి. ఇలా అయితే ఒత్తేసుకొని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇంతవరకు ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసేసుకొని దానికి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసేసుకోండి. మనం చేసి పెట్టుకున్న dilpasand పెట్టేసి ఇలా ఫోర్క్ స్పూన్తో అయితే ఘాట్లు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి మనం ఒక టెన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసేసుకోవాలండి ప్యాన్ని. ఇలా టెన్ మినిట్స్ తర్వాత మనకి ప్యాన్ అయితే ప్రీ హీట్ అయిపోతుంది కదా. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న dilpasandని అయితే ఈ ప్యాన్లోకి పెట్టేసుకోండి. ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే మనం బేక్ చేసేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే బేక్ చేసేసుకోండి. మనకి కరెక్ట్గా బేక్ అవుతుంది. నేను ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే అప్పుడే కొంచెం లైట్గా కలర్ అనేది చేంజ్ అవుతుంది. మనకి ఫార్టీ మినిట్స్ కంప్లీట్గా బేక్ చేసేసుకుంటే కలర్ అనేది ఫుల్గా చేంజ్ అవుతుందండి. dilpasand అనేది సూపర్గా వచ్చేస్తుంది. నేను పైన మిల్క్ కానీ ఆయిల్ కానీ ఏమీ రాయలేదండి, జస్ట్ నార్మల్గానే బేక్ చేసుకున్నాను. ఫార్టీ మినిట్స్ తర్వాత చూస్తే చూ dilpasand అనేది మనకి పర్ఫెక్ట్గా బేక్ అయిపోయిందండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. పిల్లలకైతే నచ్చేస్తుంది. ఇంట్లో ఎవరికైనా ఈ dilpasand నచ్చేస్తుందండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ ఉండవు.
మైదా, టూటీ ఫ్రూటీ అలాగే ఎండు కొబ్బరి ఉంటే సరిపోతుందండి. ఇంట్లోనే బేకరీ స్టైల్లో dilpasand చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.